రైట్, ఇక డీటెయిల్స్కి వెళ్తే ప్రశాంత వాతావరణంలో రంజాన్ ఉపవాస దీక్షలు నిర్వహించుకోవాలని మహేశ్వరం ఏసీపీ పిలుపునిచ్చారు. ముస్లిం సోదరులు ప్రార్థనా సమయాల్లో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలను ఎవరు కూడా నమ్మవద్దన్నారు. ప్రార్థనా మందిరాల వద్ద ఎక్కువ మంది గుమ్మి కూడకుండా చూసుకోవాలని తెలిపారు. బాలాపూర్, పహాడీ షరీఫ్, ఎర్రగుంట, జల్పల్లి ప్రాంతాల్లో అన్ని కట్టుదిట్టమైన బందోబస్తులను ఏర్పాటు చేసినట్లు ఏసీపీ తెలిపారు.
Ramzan Festival సందర్భంగా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ రంజాన్ పండుగ సందర్భంగా మనకు ఉదయం మరియు సాయంత్రం ఎక్కువగా ఈ రోజా విడవడానికి చాలా మంది ప్రేయర్స్ కోసము రావడము, తర్వాత ఈ ట్రాఫిక్, తర్వాత ఇవన్నీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము పూర్తి స్థాయిలో మా ఏరియాలో ముఖ్యంగా బాలాపూర్, శ్రీశైలం హైవే, బాలాపూర్, షాహీన్ నగర్, ఎర్రకుంట, రాయల్ కాలనీ, ఈ పాడి షరీఫ్లో పాడి షరీఫ్, తర్వాత జల్పల్లి, ఈ ఏరియాల్లో మేము పూర్తి స్థాయిలో పికెట్స్, బందోబస్తు ఇవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. అందరు కూడా ఇప్పటి వరకు 2 వారాలు చాలా ప్రశాంతంగా ఎంతో వాళ్ళు నిష్ఠతో ఈ యొక్క ఫెస్టివల్ని జరుపుకుంటా ఉన్నారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మిగతా అందరు కూడా వీళ్ళతో సహకరిస్తూ ప్రతి విషయంలో ఏది ఉన్నా కూడా మాకు ఇమీడియట్గా సమాచారము తెలియజేస్తున్నారు. అదేవిధంగా మీడియా సోదరులు వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు ఏదైనా ఉంటే కూడా మాకు మా దృష్టికి తీసుకొచ్చి దాని మీద మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకునేటట్టు చేస్తున్నారు. మిగతా డిపార్ట్మెంట్లతో కూడా మేము కోఆర్డినేషన్ చేసుకొని ఈ పండుగ పూర్తయ్యేంత వరకు మేము అన్ని రకాలైనటువంటి బందోబస్తుకు సంబంధించిన చర్యలు తీసుకొని ప్రశాంతంగా, ప్రశాంత వాతావరణంలో జరిగేటట్లు చూస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. యూత్కు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఎట్లాంటి సోషల్ మీడియాకు సంబంధించి ఫేక్ న్యూస్ని వైరల్ చేయొద్దు, ఫేక్ న్యూస్ని నమ్మొద్దు.